చదువు లేదా అది చేపిద్దాం టాటా
ఇటు చూడు.
అది ఎమ్మెల్యే నుండి ఏదో కావాలి చెప్పిన
నువ్వు కండు వేసుకో అన్నా.
ఎందుకంటే
ఒక్క నిమిషం ఇటు. అన్న అన్న ఇటు చూడు.
కలిసి ఉంటుంది అందరినీ ఉంటారా? కలిసి ఉంటారు అందరూ. బాగా చేసుకోరు. పిల్లలు ఉన్నారా? ఏం చేస్తారు?
సీనన్న కొంచెం నిల్చోండి అన్న, స్ట్రైట్గా నిల్చోండి. సీనన్న ఇట్లా నిల్చో.
జెడ్పీటీసీ సబ్బు గారు, సవిత గారు, అదేవిధంగా కొందరు ఎంపీటీసీలు, సర్పంచులు, ఎక్స్ సర్పంచులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని వచ్చారు. తప్పనిసరిగా అందరు మండల నాయకులతో డిస్కషన్ చేసి ఈరోజు మనం జాయిన్ చేసుకోవడం జరిగింది. నేను అందరికీ మనమందరం కష్టపడి పని చేసుకుంటేనే మన కుటుంబాలు నడుస్తాయి కాబట్టి ఇంకా ఈ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మేము కానీ కష్టపడి మీకు కానీ మీ పిల్లలకు కానీ బాగా చేసడానికి ప్రయత్నం చేద్దాం. మీరు కూడా కష్టపడాలి, పని చేసుకోవాలి. గ్రామాల్లో యూనిటీగా ఉండండి. ఈ పనికిరాని పార్టీలో చక్కర్లో పోకుండా పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కడ కూడా ఏమి పని చేయకుండా మళ్ళీ ఓట్లకు వస్తూ ఉన్నారే. అసెంబ్లీ అయితే ఏం లేదు కానీ అయినా రేపు రాబోయే మీ లోకల్ బాడీలో కూడా మీరు జెడ్పీటీసీలు కావచ్చు, మండల ప్రెసిడెంట్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, యూనిటీగా ఉండి పనిచేసుకోండి. మీరు బాగుపడతారు, డిస్ట్రిక్ట్ బాగుపడుతుంది, అందరికి పని దొరుకుతుంది. కాబట్టి మీరందరూ వచ్చినందుకు అభినందిస్తూ ఒక రెస్పాన్సిబిలిటీ ఇప్పటికైనా అగ్రికల్చర్ అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గుత్పల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ రైతులకు చేతులెత్తి దండం పెడితే చెప్తా ఉన్నాను, నీళ్లు ఖరాబ్ చేయకుండా ఒక తడికి తక్కువపడేటట్టున్నాయి. నాయేం పోయింది నాకు, నాకు నాకేం పోయింది, నాకు నేనేం పోలే కదా. అయినా మీ పెట్టుబడులు మీ పంటలు కాపాడుతందుకు మేము సాయశక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందరి ఇంజనీర్తో మాట్లాడాం, శ్రీరామ్ సాగర్ ఇంజనీర్లతో కానీ నిజాం సాగర్ ఇంజనీర్లు కానీ. ఇప్పుడు రెండు రెండున్నరకు కలెక్టర్ దగ్గర మీటింగ్ పెట్టినాం, అందరు ఆఫీసర్లు రమ్మన్నాం.
ఉన్న పంటను ఇంకా మూడు నాలుగు తడులకు మనకు కావాలంటా ఉన్నారు. ఒక్క తడి దక్కబడే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి మనం ఇంత కష్టపడ్డది మరొక్క తడి నీళ్ళు కాకుంటే ఇబ్బందికరమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందు జాగ్రత్తగా ఆఫీసర్లు చేస్తారు, మేము చేయిస్తాం, మీకు కూడా సహకరించాలని. అదేవిధంగా నాకు ఐదారు కోట్లు డబ్బులు వస్తే మన పిల్లలు చదివిస్తూ ఉన్నాం. ఆడపిల్లలు పొద్దున ఏడు ఎనిమిది గంటలకు స్కూల్కి పోతే సాయంత్రం వరకు ఇంటికి వచ్చే వరకు మూత్రం చేయడానికి అవకాశం ఉండదు. అటువంటి హై స్కూల్స్కు కోటి యాభై లక్షలు పెట్టినాం. అన్ని హై స్కూళ్ళు అయినంత మటుకు బాత్రూములు చేయాలి. అదేవిధంగా నా రైతులు ఈ దద్దమ్మ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ ఈ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు ఇంకా దద్దమ్మలు ఇంకా మాట్లాడుతూ ఉంటారు. కనీసం వ్యవసాయం చేసుకునే దానికి రోడ్ల సౌకర్యం ఉన్నా దాన్ని బాగా చేయకుండా వదిలేశారే. అటువంటి రోడ్లకు కూడా నాలుగు కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని కూడా కేవలం అధికారుల పైన కాంట్రాక్టర్ల పైన ఆధారపడి ఉండకుండా ఆ స్టార్ట్ అయినప్పుడు తప్పనిసరిగా మనం అందరం ఇన్వాల్వ్ అయ్యి బాగా చేసుకోవాలని, ఎక్కడన్నా ఎవరైనా కాంట్రాక్టర్లు కానీ ఆఫీసర్లు కానీ బాగా చేయకుంటే నా దృష్టికి తెస్తే దాన్ని బాగా చేద్దాం, పది కాలాల పాటు ఉండటానికి ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నాం. మీరందరూ ఇంకా వచ్చినందుకు సంతోషమే కానీ అందరూ కలిసి పనిచేసుకుంటే బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.